Hey hi friends, welcome to Radhamma Vantalu. మన చేత్తో మనకి ఇష్టమైన కర్రీని చేసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్ కదా. అందుకే నాకు హాస్టల్లో కర్రీస్ నచ్చినప్పుడు ఇలా నాకు ఇష్టమైన కర్రీస్ని చేసుకుంటూ ఉంటాను. నాకు బాగా potatofry అంటే బాగా ఇష్టం. అందుకే ఈ పొటాటో ఫ్రైని డిఫరెంట్ వేస్లో కొంచెం టేస్టీగా కొంచెం హెల్తీగా ట్రై చేస్తూ ఉంటాను. నేను ఇంటి నుంచి వస్తూ ఇలా ఊరమిరపకాయలు కూడా తెచ్చుకున్నాను. ఇంట్లో అయితే నాకు అన్నం తినేటప్పుడు అప్పడాలు, వడియాలు, గొట్టాలు ఇలా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇక్కడ ఉండవు కాబట్టి ఇలా ఊరమిరపకాయలు కొంచెం కొంచెం గొట్టాలు అలా తెచ్చుకున్నాను, అప్పడాలు. అప్పుడప్పుడు ఇలా వంట చేసుకుంటూ ఉంటాను. ముందుగా ఈ పొ నాకు బాగా ఇష్టమైన పొటాటో ఫ్రైని కొంచెం స్టైలిష్గా ట్రై టేస్టీగా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీకు ఊరమిరపకాయలు నచ్చితే వేపుకొని, లేకపోతే అప్పడాలు ఏదో ఒకటి వేపుకొని, ఇప్పుడు స్టవ్ అదే ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకుని తాలింపు దినుసులు బాగా ఎర్రగా వేగాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని అందులో పసుపు వేసుకుని ఉల్లిపాయలకి పసుపు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఎర్రగా వేపుకున్నాక అందులోనే మనం ముందుగా కోసి ఉంచుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోండి. బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్నగా కోసి ట్రై చేయండి, నిజంగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి వదిలేసేయండి. ముక్కలు బాగా ఉడికి ఎర్రగా ఇలా వస్తాయి. మీకు ఇంగువ ఇష్టమైతే ట్రై చేయండి. ఇంగువ వేస్తే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంగువ వేసాక ఇలా ఒక పది నిమిషాల పాటు మొత్తం ఇలా కలుపుకొని ఫైనల్గా మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక ఇంకో రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని ఫైనల్గా హోమ్ మేడ్ గరం మసాలా. ఇది ఎలా చేయాలి అనుకుంటున్నారు, ఈ గరం మసాలా ఎలా చేయాలనుకుంటే మన ఛానల్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో ఫుల్ వీడియో ఉంది, కావాలంటే చూసి ట్రై చేయండి. ఇది వేసాక మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది, అన్నం మొత్తం తినేస్తారు. ఇంకా ఫైనల్గా మన potatofry రెడీ. ఇంకా వేడి వేడి అన్నంలో ఇలాగా potatofry వేసుకుని సాంబార్ వేసుకుని ఊర మిరపకాయలు తింటుంటే అబ్బా అదరహో. ఇంకా ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మన Radhamma Vantalu.